ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లాగానే నటుడిగా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకున్నాడు. చాలా ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, అద్భుతమైన. ఇప్పుడు అంటే కెరీర్ మొదలుపెట్టిన కాడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హీరోగా చేస్తూనే ఉన్నాడు, ఎక్కడ గ్యాప్ అనేది లేదు.
అవునండి, అన్ని హిట్స్ తో మళ్ళీ ఇటీవల.
అన్ని హిట్స్ తోటి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కంటే కూడా బాగా చేస్తున్నాడు అని అంత పేరు తెచ్చుకుంటున్నాడు కొన్ని కొన్ని క్యారెక్టర్లు మాత్రం.
అవునండి, మొన్న నేలకొండ భగవంత్ కేసరి చాలా టిపికల్ క్యారెక్టర్, అంటే అతని వయసుకి సరిపోయిన క్యారెక్టర్.
మరి ఎంత బాగా చేశారండి. అదే క్యారెక్టర్.
నార్మల్ గా ఒప్పుకోరు కదా హీరోలు.
అవును. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితేనండి, నాకు అతనిలో బాగా నచ్చింది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, ఒక పవిత్రమైన బాధ్యత ఆయన్ని.
అవును సార్.
పైగా వాళ్ళ అమ్మగారంటే అందరూ సఫర్ అయ్యి చనిపోయి ఉన్నారు.
అవును.
ఎన్టీ రామారావు గారు ఆలోచించి, నా భార్యకి పడ్డ ఇబ్బంది నేను ఉన్నాను కాబట్టి, నాకు ఉన్నాను కాబట్టి చూసుకోగలిగాను. మరి ఆర్థికంగా సంబంధం లేని వాళ్ళు పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా సాయం చేయాలంటే మనం హాస్పిటల్ పెట్టాలి అని చెప్పి ఆ రోజున బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ సైట్ ఇప్పించడం కానీ చేయించడం కానీ, తర్వాత ఆయన ఎన్ఆర్ఎఫ్ ఫ్రెండ్స్ బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈయన ఈ ప్రపోజల్ చెప్పగానే వాళ్ళందరూ ఎవరికి వాళ్ళే ముందుకు వచ్చేసేసి స్వచ్ఛందంగా వచ్చేసి బోల్డ్ అంత అమౌంట్స్ ఇచ్చారు.
స్వచ్ఛందంగా.
మరి ఆ బసవతారకం, వాళ్ళ బసవతారకం హాస్పిటల్ అంటే ఎంత అద్భుతమైన హాస్పిటల్ అండి.
అవునండి, మంచి బ్రహ్మాండమైన సర్వీస్.
ఈయన చైర్మన్గా ఉండటంలో దానికి ఎంత అడ్వాంటేజ్ వచ్చిందంటే, చాలా సందర్భాల్లో మేము తానా సభలకు ఇంకోటి ఇంకోటి బయటికి వెళ్ళినప్పుడల్లా ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఆ కంట్రీలో ఈయన రాగానే వచ్చారనగానే అందరూ వస్తారు, సార్ నైట్ మా ఫ్రెండ్స్ని అందరూ పిలుస్తాం సార్, ఏదైనా ఒక గెట్ టుగెదర్ పెట్టుకుందామండి అంటే అలాగే పెట్టుకోండి అంటాడు. అసలు అక్కడికి వెళ్ళి ఆ గెట్ టుగెదర్లో గురిని ఎంతసేపు తన గురించి తన గురించి డబ్బా వాయించుకోవడం కాకుండా, నాన్నగారు ఒక పవిత్రమైన కార్యక్రమం మొదలుపెట్టారండి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అని. చాలామంది వాళ్ళ క్యాన్సర్ వస్తుంది, ఆడవాళ్ళకి వస్తుంది, మగవాళ్ళకి వస్తుంది, పిల్లలు కూడా వస్తుంది. దూరకు బాగా సీనియర్స్కి వచ్చేది అలా కాదు.
అవును
అందుకని ప్రతి పేదవాడు కూడా అవకాశం ఉండేటట్టుగా వాళ్ళకి చెయ్యాలి అని చెప్పి నాన్నగారి ఆలోచన. ఆ ఆలోచన నేను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నానండి అని చెప్పి అక్కడ వాళ్ళందరూ ఎప్పుడైతే ఈయన దాని గురించి చెప్పారో స్పాంటేనియస్గా వచ్చేసేసి అక్కడ వచ్చేసి, ఇదిగోనండి మేము ఇన్ని డాలర్లు ఇస్తున్నాం, ఇదిగో $1 మిలియన్ ఇస్తున్నాం, లేకపోతే $500,000 ఇస్తున్నాం అని చెప్పి అట్లా ఇచ్చిన వాళ్ళు ఎంత ఇచ్చారు, ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎంత డెవలప్ చేశారు ఆయన.
అవునండి, అవును.
డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు తప్ప డబ్బులు ఇస్తే కానీ ట్రీట్మెంట్ చేయమనే మాట అసలు అక్కడ లేదు.
లేదండి, లేదు. ఎవరు ఫోన్ చేసి చెప్పినా
తర్వాత జనరల్గా చైర్మన్ అన్నాళ్ళు ఎవరు ఏం చేస్తారంటే, ఇప్పుడు అదర్వైజ్ ఈయన చాలా బిజీ కదా, యాక్టర్గా బిజీ, పొలిటికల్గా బిజీ, అన్నీ ఉన్నాయి.
యాక్టర్గా బిజీ, పాలిటీషియన్గా.
అయినప్పటికీ కూడానండి ఒక్క రోజు ఖాళీ వచ్చిందంటే అక్కడికి వెళ్ళకుండా ఉంటాడు. ఆఫీస్కి వెళ్తాడు, చూసుకుంటారు, ఏమేమి జరుగుతాయి అన్నీ చూడటం చేయటం అన్నీ. తర్వాత పిల్లల వార్డులో దగ్గరికి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుతూ ఆడుకుంటాడండి. అలా ప్రజెంటేషన్స్ భలే భలే ప్రజెంటేషన్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడు ఆ పిల్లలతోటి. ఏ తగ్గిపోతురా నీకు, శుభ్రంగా ఉన్న బ్రహ్మాండంగా ఉంటావు నువ్వు అని అట్లా ఎంకరేజ్మెంట్ చేసేవాడు. అలాగే ఒక ఇన్సిడెంట్గా చెప్తానండి. మా ఊది ఏలూరు దగ్గర చాటపురం మా విలేజ్.
సార్.
అక్కడ జాస్తి బాబ్జీ గారని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
సార్.
వాళ్ళ బ్రదర్స్ డాటర్కి క్యాన్సర్ వచ్చింది. చదువుకునే అమ్మాయి, కాలేజీలో చదువుకుంటున్న అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది. వెంటనే నాకు ఫోన్ చేస్తే ఇక్కడ తీసుకొచ్చి బసవతారకంలో జాయిన్ చేస్తాం మాట్లాడదామని చెప్పి balakrishna గారితో మాట్లాడితే వెంటనే జాయిన్ చేయమన్నారు. చేశాం. చేసిన తర్వాత అమ్మాయి ఆయన దగ్గర వచ్చి హాస్పిటల్కి వచ్చి అమ్మాయిని చూసి, ఏంటమ్మా ఈ వయసులో నీకు ఇదేంటి? ఏ ఏముండదు, తగ్గిపోయి శుభ్రంగా తగ్గిపోద్ది, మళ్ళీ వెళ్ళి హ్యాపీగా కాలేజీలో చదువుకో అని చెప్పి అట్లా ఎంకరేజ్ చేసాడు. ఒక స్టేజ్ వచ్చేటప్పటికి బాగా సీరియస్ అయింది. డాక్టర్స్ కూడా మీరు ఏర్పాట్లు చేసుకొని తీసుకెళ్ళిపోవటానికి అని కూడా చెప్పారు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే తొందరపడకండి, 2 రోజులు చూద్దాం ఆగండి, ఒకసారి balakrishna గారు కూడా చూస్తారు డెఫినెట్గా వస్తారు అంటే ఆయనతో చెప్పిన తర్వాత వెళ్ళి, ఏంటమ్మా ఏంటి నీకు ఏదైనా డేంజరా? ఏమీ లేదు, శుభ్రంగా తగ్గిపోద్ది నీకు, నేను చెప్తున్నా కదా అని ఇంత చేసి ఎంకరేజ్ చేశాండి. ఆల్మోస్ట్ డెత్ బెడ్కి వెళ్ళిన అమ్మాయి వాళ్ళు శుభ్రంగా చదువుకుంటుంది, శుభ్రంగా చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట.
బా భలే ఇన్సిడెంట్ సార్, నిజంగా భలే ఇన్సిడెంట్. ఆ కరేజ్.
కరేజ్, అసలు ఆ పిల్లలకి ఆ కరేజ్ ఇచ్చాడు. ఒక ఎప్పుడైతే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లాభం లేదని మీరు తీసుకెళ్ళిపోండి అన్న పేషెంట్కి నీకేం అక్కర్లేదు, శుభ్రంగా ఉంటుంది, తగ్గిపోతుంది, నీకేదో నేను చెప్తున్నా కదా అని చెప్పిన వాళ్ళకి నీకు ఎంత తేడా ఉంది.
అవునండి, చాలా.
అతను చేసే ఇవాళ ఆర్టిస్ట్గా కానివ్వండి, ప్రొడ్యూసర్గా కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్గా కానీ ఇవన్నీ ఉన్నా కూడా నాకు అటన్నిటికంటే కూడా చైర్మన్ ఆఫ్ బసవతారక హాస్పిటల్ అనేది నాకు చాలా ఇష్టం. అతను చేసేది
అదే మీరు కళ్ళారా చూశారు కదా సార్ ఇన్సిడెంట్.
చూశాను, ఎన్ని ఇన్సిడెంట్స్ నేను చూసి
అదే అండి, అదే ఆయన అంటే బేసిక్గా దైవభక్తుడు, బాగా చాలా గొప్ప దైవభక్తుడు కాబట్టి ఆయన మాట కూడా ఫలించి ఉంటుందండి అక్కడ, పాజిటివ్ ఎనర్జీ.
బాగా చాలా ఫలించింది చాలా అండి. అసలు ఆ పిల్లలతో కూడా వాళ్ళకి అంత ఏదో ప్రజెంటేషన్ తీసుకెళ్ళటం, వాళ్ళతో కూర్చోవటం, అట్లా పేషెంట్స్ తోటి మూవ్ అవుతారు అనమాట. జనరల్గా చైర్మన్ అంటే అవన్నీ వెళ్ళక్కర్లా, ఆఫీస్లో కూర్చొని కూర్చొని బోర్డు మీటింగ్ ఉంటుంది, బోర్డు మీటింగ్ ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజుల దాకా బోర్డు మీటింగ్ ఉండదు.
అదే స్టాఫ్తో మాట్లాడుకుని. అవునండి,
బట్ ఈయన అలా కాదు, ఖాళీ ఉన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చోవటం చేయటం.
అందరితో కలిసిమెలిసిపోయి
యా, ఇప్పుడు అమరావతిలో కూడా కట్టాలనే ఆలోచనలో ఉన్నారు.
ఉన్నారండి.
అక్కడ కూడా chandrababu Naidu గారు కూడా ఎంకరేజ్ చేశారు, ఆయన కూడా సైట్ ఇస్తున్నారు.
మంచి హాస్పిటల్ అక్కడ కట్టాలని.
అవసరం కూడా కదా సార్.
అవసరం కూడా.
అవసరం బేసిక్గా.
ఇప్పుడు అలాగే నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా నాకు అనేక సందర్భాల్లో నా దగ్గరికి ఏ పేషెంట్ వచ్చినా కూడా వెంటనే ఫోన్ చేసి ఇక్కడ పంపిస్తే ఇమ్మీడియట్గా అసలు డబ్బులు గిబ్బులు అనే మాట లేకుండా వాళ్ళు ఇవ్వటం, వెళ్ళి చేయటం, ఇవ్వగలిగిన వాళ్ళు మీరు ఇచ్చేయండి, మీరు ఏం కన్సెషన్లు అడగొద్దు అండి అని చెప్పేవాడిని. ఇవ్వలేని వాళ్ళకే ఫ్రీగా చేసేవాడు. ఎన్నో సందర్భాల్లో ఎంతోమందికి పంపించారని చెప్పాను. మన వసంత నాగేశ్వరరావు గారు అని ఇదివరకు హోమ్ మినిస్టర్ అవన్నీ చేశారు.
వస్తుంది సార్.
ఇప్పుడు వసంత ప్రసాద్ వాళ్ళ ఫాదర్ అనమాట ఆయన.
అవును.
వాళ్ళ అల్లుడు ఉన్నాడు అక్కడ దాంట్లో హాస్పిటల్లో డాక్టర్. ఏదైనా వచ్చినప్పుడు డాక్టర్ గారు పంపిస్తారండి, మీకు ఎందుకు అంకుల్, మీరు ఊరికే ఒక ఇది చేసి ఫోన్ చేసి చెప్పేయండి, పంపించేయండి, నేను చూసుకుంటాను. అలా ఎంతమందికి ఎంత ఫ్రీగా చేశాడో చెప్పడానికి లేదు.
గ్రేట్ కదండి.
తర్వాత నేను మెడికల్ క్యాంప్స్ పెట్టేవాడిని ఎంపీగా ఉన్నప్పుడు. పెట్టినప్పుడల్లా కూడా ఈ క్యాన్సర్ అనేది అప్పటికి బాగా ఎక్కువ పెరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది.
Breast cancer.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గబుక్కున వెళ్ళి భర్తతోనూ అత్తగారితోనూ అమ్మతోనూ, కన్న తల్లి ఉంటే చెప్పుకోగలరేమో కానీ అత్తగారి దగ్గర చెప్పడానికి కూడా బాధపడతారు, హస్బెండ్ దగ్గర చెప్పడానికి కూడా సంశయిస్తారు.
అవును. మొహమాట పడిపోతారు.
అలాంటి వాళ్ళ కోసమని వీళ్ళ దగ్గర వ్యాన్ ఉంది, ఒక అద్భుతమైన వ్యాన్. ఎన్టీ రామారావు ఉండగానే మొదలుపెట్టించినట్టున్నారు. తర్వాత ఈయన దాన్ని చాలా బాగా డెవలప్ చేశారు. అది అడిగినప్పుడల్లా ఇచ్చేవారు. ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రి తీసుకువెళ్ళేసి అక్కడ నా మెడికల్ క్యాంప్స్ దగ్గర పెట్టి ఫ్రీ అన్నమాట టెస్టింగ్. ఎవరైనా సరే అనుమానంగా ఉన్న వాళ్ళందరూ వచ్చేయండి, టెస్ట్ చేయించుకోండి. టెస్ట్లో మీకు గనక పాజిటివ్ వచ్చింది అనుకుంటే దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కంటిన్యూ చేయాలి అని మనం చూద్దాం. నెగిటివ్ వచ్చింది అనుకోండి ఏం గొడవ లేదు, తగ్గిపోద్ది అని అలా చేసి ఎన్నో చేసాం. చేసి తర్వాతకి వచ్చినప్పుడు ఏంటంటే ప్రతిసారి వీళ్ళ మీదే ఆధారపడటం కాదు, మనం కూడా ఒక వ్యాన్, అలాంటిది అద్భుతమైన వ్యాన్ తయారు చేయించాలని చెప్పి దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఎంపీ ఫండ్స్లో వచ్చి తీసి అది చేయించాను. ఇప్పుడు కూడా అది బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తాను.
అవునా? Great, it's great contribution.
ఇవన్నీ కూడా మరి ఇన్స్పిరేషన్ balakrishna గారు, ఎన్టీ రామారావు.
balakrishna గారు, ఎన్టీ రామారావు గారు. నా బేసిక్గా మీరు ఇద్దరితోని కలిపి యాక్ట్ చేశారు కదా సార్. ఇప్పుడు నార్మల్గా సహజమైన వ్యక్తిత్వాల గురించి మీరు చెప్పారు. నటుడుగా మీరు ఆయన్ని ఇన్ని కంపేర్ చేస్తే మీకు కనిపించే ప్రధానమైన తేడా ఏంటి, ప్రధానమైన పోలిక ఏంటి సార్?
ప్రధానమైన పోలికంటే ఏదో పులి కడుపుని పులి పుడుతుంది, పిల్లి పట్టదు అన్నట్టుగా ఆ మహానుభావుడికి అంత టాలెంటెడ్ అద్భుతమైన యాక్టర్కి తండ్రికి తగ్గ తనయుళ్ళగా పుట్టాడు.
ఆయన అంటే అంత గౌరవం, అంత మాట పద్ధతి. అలాగే నేను ఒకసారి ప్రొడ్యూసర్గా మా జయభేరి కింద కూడా ఒకసారి వెళ్ళి డేట్లు అడిగాను. బాబు ఒక పిక్చర్ చేద్దామని ఉంది. చేయండి అన్నగారు, తప్పకుండా చేయండి, మంచిది చేద్దాం అన్నాడు. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో భారతంలో బాలచంద్రుడు అని ఆ సినిమా చేసాం, బాగా ఆడింది.
అవునండి
కరెక్ట్గా ఆ సినిమా బిఫోర్ రిలీజ్ అంటే టేబుల్ ప్రాఫిట్ లాగా వచ్చిందన్నమాట నాకు దాంట్లో. అప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అనే ఆలోచనలో ఇదిలో ఉన్నాడు, పెళ్ళి ఈ వచ్చిన ప్రాఫిట్ తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయికి ఖర్చు పెట్టాను.
పెళ్లి చేసి
చెప్పా balakrishna గారు కూడా, మీతో చేసిన సినిమాలో వచ్చిందంతా నాకు పెళ్ళికి బ్రహ్మాండంగా సరిపోయింది. అట్లా చాలా మంచి హృదయం. తర్వాత ఆ షూటింగ్ జరిగేటప్పుడు ఏ అడవులు అంటారు అయ్యి, కర్ణాటకను తమిళనాడుకి బోర్డర్లో ఉన్నాయి.
అవును సార్.
అక్కడ షూటింగ్, అక్కడ ఫారెస్ట్లో అనమాట. అసలు మధ్యాహ్నం పూట బాబు ఒక గంట రెస్ట్ తీసుకుని రండి, పర్లేదు వేరే ఉన్నాయి కదా పెట్టుకుందాం అంటే, ఎందుకంటే ఏం అక్కర్లేదండి అంటే గెస్ట్ హౌస్కి వెళ్తురు కానీ బాబు అన్నీ అరేంజ్ చేశాను అని అంటే, వద్దొద్దు ఏం వద్దని మన ఈ వ్యాన్ ఉంటుంది కదా, జనరేటర్ వ్యాన్, జనరేటర్ కింద చాపేసుకుని దాని మీద పడుకున్నాను. అంత సింపుల్ అనమాట.
సింపుల్, చాలా humble person.
Humble ఇవాళ రోజున అన్ని మంచి క్యారెక్టర్లు వస్తున్నాయంటే ఆ తండ్రి ఆశీస్సులు, ఇతను దాని మీద ఉన్నటువంటి ఒక డెడికేషన్, dedication.
humble person. డెడికేషన్, కమిట్మెంట్, ఈ మధ్య ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత మరీ అందరికి ఆ హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయారండి balakrishna గారు అంటే. అందరూ లేడీస్ కూడా పూర్వం మాస్ హీరో అని ఒక ఇమేజ్ ఉండేది ఆయనకి, మాస్, కంప్లీట్ మాస్. ఇప్పుడు ఫ్యామిలీ హీరోగా అయిపోయారు ఇప్పుడు టోటల్ గా. తర్వాత ఇప్పుడు అంటే మీరు రెండు రంగాలకి చెందిన వ్యక్తి కాబట్టి రియల్ ఎస్టేట్ లో కూడా మీరు చాలా సభల్లో చెప్పడం నాకు తెలుసండి. ఏంటని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.